Hi hello friends, welcome back to my channel. Friends ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు అయితే మరొక లాగు షేర్ చేస్తున్నానండి. ఈ లాగ్ వచ్చేసి మంగళవారం లాగ్ అనమాట. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నేనేం పనులు చేశానో మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. మార్నింగ్ లేవగానే ఏంటంటే ఈరోజు టీతో అయితే స్టార్ట్ చేశాను అనమాట. కాఫీ పొడి అయితే అయిపోయిందని చెప్పేసి టీ అయితే పెట్టానండి. ఇంకా నాకు మా వారికి అనమాట. ఇంకా టీ తాగేసిన తర్వాత అయితే పనులు అయితే స్టార్ట్ చేయాలండి. ఒక్కొక్క పని అయితే మనకేంటంటే లేవగానే కాఫీ తాగామనుకో మనకు చాలా ఎనర్జీ వస్తుందన్నమాట. కానీ టీ అయితే తాగకూడదండి. అంటే టీ అయినా సరే కాఫీ అయినా తాగకూడదనమాట. ఈ మధ్య నేను అంతకుముందు అయితే నేను సరిగ్గా తాగేదాన్ని కదండి. ఇంక ఈ మధ్య మళ్ళీ స్టార్ట్ చేశానండి. ఎందుకంటే మన కాఫీ తాగితేనే మనం ఏ పనులైనా చేసుకోగలం అన్నమాట. ఇంకా మార్నింగ్ టీ తాగేసిన తర్వాత ఇంకా బెడ్షీట్ అయితే మారుస్తున్నానండి. బెడ్షీట్ అయితే ఒక టెన్ డేస్ పైన అయిందనమాట. ఈ బెడ్షీట్ అయితే కలర్ అయితే చాలా బాగుంది కదండి, లుక్ అయితే చూడడానికి. ఇంక ఈ బెడ్ అయితే ఇంక ఈ మధ్య రీసెంట్గానే కొత్తది తీసుకున్నామండి. ఎందుకంటే ప్లేస్ అయితే సరిపోవట్లేదు అనమాట. మేమిద్దరం లావుగానే ఉంటాం కదా, అందుకని చెప్పేసి ఇంకా బెడ్షీట్ అయితే చేంజ్ చేస్తున్నానండి. ఎందుకంటే ఇది బా చాలా బాగుందండి, ఎలాస్టిక్ అనమాట. కొంచెం కాస్ట్ ఎక్కువేనండి. ఈ కలర్ వచ్చేసి మెరూన్ అయితే పెట్టానండి, కానీ కాఫీ కలర్ వచ్చిందనమాట. నేను పెట్టడంలోనే రాంగ్ పెట్టానండి, కలర్ అయితే చూడలేదండి. తర్వాత వచ్చాక చూస్తే కాఫీ కలర్ అని ఉంది, కానీ మెరూన్ అయితే చాలా బాగుందండి. క్వాలిటీ పరంగా కూడా చాలా బాగుందనమాట. తర్వాత వచ్చేసి ఇంకా టిఫిన్ అయితే చేస్తున్నానండి. దోశ పిండి అయితే ఉందన్నమాట. ఒకసారి వేసి పెట్టుకుంటే ఒక వన్ వీక్ దాకా ఉంటుందన్నమాట. ఇంకా ఇడ్లీ కూడా వేసి పెట్టాలండి, ఎందుకంటే ఆ ఇడ్లీ పాత్ర అయితే కనిపించట్లేదు, అందుకని దోశ వేసుకుంటున్నామండి. ఇంకా తర్వాత ఒకరోజు దోశ, ఒకరోజు ఉప్మా, ఒకరోజు అట్లా చేస్తున్నాను అనమాట. రోజుకు ఒక వెరైటీ అయితే చేస్తున్నానండి. రోజు అదే టిఫిన్ అయితే తినలేం కదా. ఇక్కడ దోశ అయితే వేస్తున్నానండి. నాకు మా వారికి వచ్చి ఇద్దరికి వచ్చి మూడు దోశలు అయితే సరిపోతాయి అన్నమాట. టమ్మీ అయితే ఫుల్ అవుతుందండి. ఇంకా ఫ్రెండ్స్, మీరు మార్నింగ్ అయితే ఏ టిఫిన్ ప్రిపేర్ చేసుకున్నారో కింద కామెంట్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి కిచెన్ అంతా చూడండి ఎలా ఉందో, కొంచెం సర్దేస్తే సరిపోతుందండి. ఇంకా ఆఫ్టర్నూన్కి అనమాట. ఇంకా ఆఫ్టర్నూన్ వచ్చేసి ఇంకా దొండకాయ కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే కొంచెం రసంలాగా తింటే చాలా మంచిది కదా ఫ్రై కంటే కూడా అని చెప్పేసి, కానీ ఫ్రైయే చేశానండి. దొండకాయలు చూస్తే మొత్తం పండిపోయాయి అనమాట, ఎర్రగా వచ్చేసాయండి. కానీ వేస్ట్ చేయకుండా పడేయకుండా నేను మామూలుగా కట్ చేశాను అనమాట. మా వారు అప్పుడైతే బయటికి వెళ్ళారండి. ఇక నేనే కట్ చేసి చాలా లేట్ అవుతుందండి. దొండకాయలు కట్ చేయటం అయితే నాకు అస్సలు రాదనమాట. సర్లే అని చెప్పేసి లేట్ అవుతుందని నేనే కట్ చేశానండి. కట్ కట్ చేసిన తర్వాత బాగా పిసకాలండి సాల్ట్తో. ఆ సాల్ట్ వేసి పిసికితే మనకు ఆ జోమ్ ఉంటుంది కదా, ఆ జోమ్ మొత్తం పోతే.
మాకెళ్ళి రాగ సంగటి ఎక్కువ ఉంటుంది.
ఏ ఊరు అంకుల్ మీది?
మా తారేడుపల్లె, బేస్తవారిపేట, మార్కాపురం.
తారెడ్డిపల్లి.
ఈ బో మనం మామూలు కొనాలంటే అన్ని వంద రూపాయలు పెడితే అన్ని వస్తాయమ్మా.
అవునవును.
ఈ చేదు చేపలు కదా బాగుంటాయి, తిన్నా మంచిది.
ఈ పెద్ద ఇలాగుంది.
ఈ గురకలు పెద్దవి,
అదే నేనేంటి అని అక్కడ నుండి చూస్తా వచ్చా.
వాటి మీద వాటి మీద ఇయ్యే మంచివి తల్లి, ఎండితే బాగుంటాయి.
అదే బాగున్నాయి
ఎండాను పచ్చిగా ఉండేవి కాబట్టి పచ్చి తల్లి.
పచ్చి.
నిన్న పొద్దు కాబట్టి ఇప్పుడు ఆరేస్తుండ. ఇంకా పోయి సాయంకాలానికి ఏమి ఉండదు, ఈ అనమాట ఉండదు చేప, ఎండిపోద్ది.
ఎండుతీయా తొందరగా ఎండిపోతుంది.
చిన్న చేపలు కూడా తొందరగా ఎండుతాయి,
అదేలే.
ఎండలాకాలం కాబట్టి.
అవును, చాలా పట్టి
చెరువులలో బాగుండవు తల్లి.
వల వేసి పట్టారా?
వలలేమ్మ.
రోజు చేపల కూర చేసుకుని తినండి.
ఎండితే మాకెళ్ళి సంగట్లోకి కథ గోంగూర పెట్టు.
ఇక్కడైతే దొండకాయ ఫ్రై అయితే చేస్తున్నానండి. ఫస్ట్ ఆయిల్ వేసాను అనమాట. తర్వాత తెలుసు కదండి తాలింపులో వేసాను అనమాట. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి ఇవన్నీ వేసి బాగా మగ్గించుకోవాలండి. చాలా బాగా కుదిరిందనమాట ఆ రోజైతే. అంటే పచ్చిగా ఉన్న దొండకాయల కంటే కూడా పండిన దొండకాయలు అయితే చాలా టేస్ట్ ఉన్నాయండి. మనం ఏంటంటే ఫస్ట్ సాల్ట్లో బాగా పిసకాలండి. ఆ పిసికినప్పుడు ఏంటంటే మనకి ఆ జోమ్ మొత్తం పోతుందన్నమాట. అప్పుడే మన కర్రీ అనేది చాలా టేస్ట్ ఉంటుందండి. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. కానీ బాగా ఎక్కువసేపు మనం ఫ్రై చేసుకోవాలండి. పండినవి ఏంటంటే చాలా లేట్ అవుతుందన్నమాట. మన సిమ్లో పెట్టేస్తే సరిపోతుందండి. నేనైతే ఇలాగే చేస్తానండి, మన ఊరికి పడేయడం ఎందుకని చెప్పేసి. ఇప్పుడైతే కారం అయితే వేసానండి, కొంచెమే వేసాను అనమాట. ఎందుకంటే ఫస్ట్లోనే తాలింపులో పచ్చిమిర్చి వేసానండి. ఈ దొండకాయలు ఏంటంటే మనకు ఆయిల్లో బాగా మగ్గాలండి. అంటే బాగా మగ్గిన తర్వాత మనం ఫ్రై అయ్యాక కారం వేసుకోవాలండి. లేదంటే ఫస్ట్లోనే వేస్తే మనకి మాడిపోతుంది అనమాట. నేనైతే ఏ కర్రీ అయినా సరే ఇలాగే చేస్తానండి. అంటే ఫ్రై ఐటమ్స్ అనమాట. దించే ముందు అయితే కారం వేస్తానండి. వేసిన తర్వాత ఫైవ్ మినిట్స్ ఉంచేసి ఇంకా ఆపేస్తానమాట. ఇంక ఇప్పుడైతే రైస్ కూడా పెట్టేసానండి. ఇంకా వేడి వేడిగా ఉందన్నమాట. ఇంకా రైస్ మధ్యాహ్నం లంచ్ వచ్చేసి దొండకాయ ఫ్రై, వైట్ రైస్ అనమాట. ఇంక ఈవినింగ్కి ఏంటంటే ఇంకంటే రోజుకండి ఇది వచ్చేసి కరివేపాకు అనమాట. చాలా ఫ్రెష్గా ఉందండి, అందుకని చెప్పేసి కరివేపాకు పొడి చేద్దామని దీన్ని అయితే బాగా ఫ్రై చేస్తున్నానండి. కొంచెం లైట్గా ఆయిల్ వేసుకోవాలన్నమాట. ఆయిల్ వేసాక ఒక ఫైవ్ మినిట్స్ అలా మనం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకొని స్టవ్ ఆపేసాక ఒక టెన్ మినిట్స్ తర్వాత మనకి డ్రై అయిపోతుంది అనమాట. ఇంక ఈ మధ్య అయితే కారపొడి తినట్లేదండి సరిగ్గా, ఎందుకంటే చేసుకోలేదన్నమాట, బద్ధకం అండి. అందుకని చెప్పేసి చేసుకొని పెట్టుకుంటే మనకే హెల్త్కి మంచిది కదండి కరివేపాకు పొడి. అందుకని చెప్పేసి ఇక్కడైతే కారపొడి అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడైతే మెంతులు జీలకర్ర వేసారనమాట. ధనియాలు కూడా వేసుకుంటే చాలా మంచిదండి బాలింతలకైతే. ఇంక ఇప్పుడు మన కారపొడి తింటే కూడా కొంచెం వెయిట్ లాస్ కూడా అవుతామన్నమాట.
మనమైతే ఎంత పథ్యం ఉంటే అంత మంచిదంటండి. నేనైతే ఏం తినట్లేదన్నమాట. పల్లీలు చట్నీ కానీ ఇవన్నీ ఏం తినట్లేదండి. టిఫిన్స్లోకి అయితే కారపొడి వేసుకుంటున్నాను. ఈ మధ్య అయితే అయిపోయింది. నేనైతే మెంతులు కూడా వేస్తానండి కారపొడిలో, ఎందుకంటే చాలా మంచిదన్నమాట హెల్త్కి అయితే. ఈ కరివేపాకు, ఎండుమిర్చి ఇవన్నీ వేసి ఇప్పుడైతే మిక్సీ అయితే పట్టుకుంటున్నానండి. ఒక టెన్ డేస్కి అలా అయితే సరిపోతుంది అనమాట. నేను ఒక్కదే నేను తినేది, మా వారు అయితే తినరనమాట. ఇక్కడ మిక్సీ అయితే పట్టానండి. సాల్ట్ కూడా వేసుకోవాలన్నమాట. సాల్ట్ కూడా కొంచెం తగ్గించానండి, కారం కూడా కొంచెం తగ్గించాను అనమాట. ఈ కారపొడి అయితే చాలా బాగుంటుందండి. దోశల్లోకి కానీ టిఫిన్స్లోకి దేంట్లోకైనా తినొచ్చు అనమాట. రైస్లో అయితే వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఇక్కడైతే చాలా రోజులు అవుతుందండి. ఇంక ఈ మధ్య మేము బయటే కొనుక్కుంటున్నాం అనమాట. బయట ప్యాకెట్స్ కొనుక్కుంటున్నామండి. అవి వచ్చేసి సిక్స్ రూపీస్ అట్లా అనమాట. మనకేం సరిపోవు కదండి రెండు అట్లా. అందుకని ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఒక టూ మంత్స్ వరకు అయితే ఉంటుందండి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకుంటే. మేము ఎప్పుడైనా ఇలాగే చేసి పెట్టుకుంటామండి. తెల్లగడ్డలు, అల్లం అవన్నీ తెప్పించాను అనమాట. అల్లం పావు కేజీ అండి, తెల్లగడ్డలు కూడా పావు కేజీ అనమాట. నేను రెండు ఒకే క్వాంటిటీలో అయితే తీసుకున్నానండి. నాకైతే కొలతలు సరిగ్గా తెలియదు అనమాట. ఇంక ఇవైతే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ముందే క్లీన్ చేసిన తర్వాత మిక్సీ జార్లో అయితే వేసుకొని మిక్సీ పట్టుకోవడమేనండి. కొంచెం పసుపు కూడా వేసుకుంటే మనకు కలర్ఫుల్గా అయితే ఉంటుందండి. చాలా బాగుంటుంది అనమాట. ఇలా చేసుకుంటే మనం ఇంట్లో చేసుకునేదే బాగుంటుందండి. బయట ఏంటంటే కెమికల్స్ ఇవన్నీ కలుపుతారనమాట. హెల్త్కి కూడా మంచిది కాదండి. ఈ మధ్య అంతా ఒక త్రీ మంత్స్ నుంచి అయితే మేము ప్యాకెట్సే యూజ్ చేస్తున్నామండి. ఇంక ఇప్పుడైతే నేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను అనమాట. ఒక టూ త్రీ మంత్స్ వరకు అయితే మనకు ఉంటుందండి, స్టాక్ ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, మీరైతే ఎలా చేస్తారండి? నేనైతే ఇలాగే చేస్తానన్నమాట. మనం మిక్సీ ప పెట్టేటప్పుడు ఏంటంటే కొంచెం గట్టిగా ఉంటుంది కదండి, ఆయిల్ వేసుకోవచ్చు. లేదంటే నేనైతే ఆయిల్ వేయనండి, డైరెక్ట్గానే పడతానన్నమాట. మనకేంటంటే వాటర్ ఉంటుందండి అల్లంలో కానీ వెల్లుల్లిలో కానీ. అందుకని ఇక్కడైతే కొంచెం పసుపు కూడా వేసాను అనమాట. పసుపు కూడా వేస్తే మనకు కలర్ఫుల్గా ఉంటుందండి, తెల్లగా ఉండకుండా, అందులో కూడా పాడవకుండా ఉంటుందన్నమాట. ఇక్కడైతే పేస్ట్ అయితే పెట్టానన్నమాట. ఒక డబ్బాలో అయితే స్టోర్ చేసుకోవాలండి. ఒక డబ్బా నిండా వచ్చిందనమాట. ఇది మొత్తం వచ్చేసి నూట ఇరవై రూపాయలదండి అల్లం వెల్లుల్లి. చాలా రేటు ఉన్నాయండి తెల్లగడ్డలు అయితే. అల్లం కూడా యాభై రూపాయలు అనమాట పావు కిలో వచ్చేసి. తెచ్చిపెట్టుకుంటే మంచిదే కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడైతే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఫ్రెండ్స్, మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ పెడితే మీకు మంచిదండి. మన వీడియోస్ అనేవి నచ్చుతున్నాయా లేదా కింద కామెంట్స్లో కామెంట్ చేయండి. ఇంకా మీరు ఏంటంటే వీడియో చూసే ముందు ఏంటంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ ఏంటంటే నాకు బూస్ట్ని ఇస్తుంది అనమాట. ఇక్కడైతే కొన్ని సరుకులు అయితే అయిపోయాయి, అంటే అన్నీ కాదండి, కొన్ని అనమాట. కొన్ని అయితే సరుకులు అయితే తెప్పించాను అనమాట. అంటే గోధుమ పిండి ఇవైతే తెప్పించానండి, బాస్మతి రైస్ అవి చా చాలా రోజులు అవుతుందండి నేనైతే బిర్యానీ తినక. మనం ఎప్పుడైనా మేము బాస్మతి రైస్ తెప్పిస్తానండి, ఉంటే మనకి ఇష్టం వచ్చినప్పుడు చేసుకోవచ్చు అనమాట. నాకైతే బయట అంతగా ఇష్టం ఉండదండి, బయట ఫుడ్ అయితే నేను అసలు తిననండి. పానీపూరి కానీ ఇంక ఇవన్నీ అసలు ఏం తినను అనమాట. ఫ్రైడ్ రైస్, మంచూరియా ఇట్లాంటివన్నీ నేను తిననండి. ఇక్కడైతే గోధుమ పిండి ప్యాకెట్లు అయితే తెప్పించానండి. ఏం ఎందుకంటే ఇంక ఈ మధ్య డైట్ చేస్తున్నాను కదా, నైట్ అయితే ఎక్కువ చపాతీలే తింటున్నామండి. ఇంకా తర్వాత వచ్చేసి షుగర్ అయితే తెప్పించాను అనమాట. వన్ కిలో మనకు అవసరమైనవండి. బ్రూ ప్యాకెట్స్ అయితే తెప్పించానండి. మేము ప్యాకెట్సే యూజ్ చేస్తాము, డబ్బాలు అయితే మూత తీసినప్పుడు పాడవుతున్నాయండి, అందుకని చెప్పేసి. కానీ అంతకుముందు ప్యాకెట్స్లో అయితే ఎక్కువ ఉండేదండి కాఫీ పొడి. ఇప్పుడు టూ రూపీస్ అంట, కానీ కొంచెం క్వాంటిటీ అయితే చాలా తక్కువ ఉందండి. రెండు అట్లా పడుతున్న రోజుకు వచ్చేసి నాలుగు ప్యాకెట్స్ అయితే వేస్తున్నానండి. నా లైఫ్ స్టైల్ అయితే ఇలా ఉంటుందండి. నేను మార్నింగ్ లేచిన దగ్గర నుండి పడుకునేంత వరకు అయితే ఈ పనులే చేసుకుంటాను అనమాట. చాలా స్లో అండి, నేనైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేయలేను అనమాట. ఒక పని చేసి పడుకొని మళ్ళీ ఇంకో అట్లా స్టార్ట్ చేస్తానండి. ఇక్కడ ఉల్లిపాయలు కూడా అయిపోయాయి అనమాట. ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.